రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన వాలంటీర్ వ్యవస్థ దేశానికే ఆదర్శంగా నిలిచిందని శృంగవరపుకోట M.L.A కడుబండి శ్రీనివాసరావు అన్నారు. మండల కేంద్రమైన వేపాడలో ఎంపీడీఓ జి ఉమా అధ్యక్షతన వాలంటీర్కి వందనాలు, సేవా పురస్కారాలు భాగంగా ఉత్తమ వాలంటీర్లకు సేవారత్న, సేవా వజ్ర, సేవా మిత్ర పురస్కారాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన చేతుల మీదుగా ఉత్తమ వాలంటీర్లకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు చేరువ చేయాలని సదుద్దేశంతో సచివాలయ వ్యవస్థ, గ్రామ వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రజల ముంగిటికై సంక్షేమ పథకాలు అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రికే దక్కుతుందన్నారు. అలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉందని ప్రతి వాలంటీర్ బాధ్యతతో మెలిగే ప్రభుత్వానికి, ప్రజలకు వారధులుగా నడిచి రానున్న ఎన్నికలలో గ్రామ వాలంటీర్లందరూ కీలక పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ అందిస్తున్న సేవలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, కావున ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నాయని, మరల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరింత సేవలు వాలంటీర్స్ ద్వారా ప్రజలకు చేరువ చేస్తారని వాలంటీర్లను కొనియాడారు. ప్రతి వాలంటీర్ తమ పరిధిలో యాభై ఇళ్లకు సంబంధించి ప్రభుత్వంపై, ప్రభుత్వ పథకాలపై పూర్తి విశ్వాసం కలిగి ఉండేలా వాలంటీర్ చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M C chairman Moola Kasturi, M P P Dogga Satyavanthudu, Z P T C Senapathi Apparao, మండల పార్టీ అధ్యక్షుడు ముమ్ములూరి జగ్గుబాబు, సర్పంచుల సంఘం అధ్యక్షులు నిరుజోగి వెంకట్రావు, మండల వ్యవసాయ సలహా కమిటీ చైర్మన్ ఈర్లే సన్యాసినాయుడు, మండల యువజన అధ్యక్షుడు ఉగ్గిన శ్రీను, మండల జేసీఎస్ కన్వీనర్ భోజంగి శ్రీను, ఎంపీటీసీలు గాడి గంగతల్లి, సేనాపతి లక్ష్మి, సర్పంచ్ మేలిపాక అర్జునమ్మ, ప్రత్యేక అధికారి లక్ష్మీనారాయణ, తహసీల్దార్ కె ప్రసన్నకుమార్, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ వ్యవస్థ ద్వారా ప్రపంచం మొత్తం మీద, భారతదేశం మొత్తం మీద జగనన్న లాంటి గొప్ప ముఖ్యమంత్రి లేరని ఆయనకి మంచి పేరు తీసుకొచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేయటం కోసమే ఈరోజు ఈ కార్యక్రమం. మీ వల్ల ఎంత మంచి పేరు వచ్చింది అంటే అంత ఇంత కాదు అనే దాని గురించి కూడా ఒకసారి లోతుగా మనం అందరం ఆలోచిద్దాం. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తాలూకా గొప్పతనం గట్టిగా మాట్లాడితే మీకు కూడా తెలియదు. మీ వ్యవస్థ ఎంత గొప్పదనేది మీ వాలంటీర్లకే తెలీదు. ఇక్కడ ఉన్న మాకు కూడా చాలా మందికి తెలీదు. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక అద్భుతమైన వ్యవస్థ. ఎందుకు అద్భుతమైన వ్యవస్థ అనేది మీకు అర్థం కావడానికి నాకు నా జీవితకాలంలో నేను ఈ ప్రపంచాన్ని, ఈ వ్యవస్థని నేను చూసి నాకు అవగాహన అయింది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అర్థం చేసుకున్నది.